Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు kovvuru లో ఉన్నటువంటి Mata niranjananada Giri గారు. ఈమె స్త్రీ పురుష భేదాలు ఈ శరీరానికి మాత్రమే ఉంటాయి. ఈ శరీరానికి అనుసరించే రూపగుణ ధర్మాలన్నీ కూడా సహజంగా ఉంటాయి, ఎవరికైనా ఒకటే ఉంటాయి. ఈ భేదాలు అనేవి శరీరానికి మాత్రమే అని చెప్తున్నారు. ఈ శరీరాలను ఇంద్రియాలను నడిపించే శక్తి మాత్రం ఒకటే. శరీరాన్ని ఇంద్రియాలని నడిపించే శక్తి మాత్రం ఒకటే. అది స్త్రీ పురుషులిద్దరికీ కూడా సమానం. అదే ఆత్మ. దానిని గుర్తించి వర్తించి సాధించిన స్త్రీలు పురుషులు ఇద్దరు కూడా ఆత్మారాములే, యోగులే, మహాత్ములే. మన భారతదేశం యోగభూమి, పుణ్యభూమి. ప్రపంచంలో ఏ దేశానికి లేని ఆధ్యాత్మిక చరిత్ర ఈ దేశానికి ఉన్నది. మన ప్రాచీన వేద ఉపనిషత్ పురాణ ఇతిహాస కావ్యాలలో ఎందరో మహాత్ముల చరిత్రలతో పాటు పంచభూతాలను సూర్యచంద్రాదులను శాసించిన మహాత్మురాలు ఉన్నారు. వారు గార్గి అంటే పంచభూతాలను శాసించారన్నమాట వీళ్ళు. మదాలస, మైత్రేయి, చూడాల, ఉషన, గౌరీ, వీతి, చైలకి, జయ, ప్రాదురాక్షి, భరద్వాజపుత్రి, మేధ, రమ్యాక్షి, లోపాముద్ర, లౌగాక్షి, వసుశ్రుత, వారుణి, విదిర్భి, విశ్వవార, వృష, శిరంభిట, ఆసురి, హైమ, కద్రువ, ఉభయభారతి వంటి బ్రహ్మవాదినులను బట్టి అట్టి వారందరిలో కూడా ఇలాంటి కోవకు చెందిన వారే ఇలా ఈ మహిళల్లో సమానురాలైన వారు ఈ Mata niranjananada Giri గారు అని చెప్పి చెప్తున్నారు. వీరి యొక్క తల్లిదండ్రులు సీతమ్మ, రాజారావు గారు. సీతమ్మ గారికి పదకొండేళ్ల వయసు ఉన్నప్పుడు నలభై ఏళ్ల వయసు ఉన్నటువంటి రాజారావు గారితో వివాహం జరుగుతుంది. ఈ రాజారావు గారు స్వాతంత్ర సమరయోధుడు అనమాట. వీరికి రుదిరోద్గారి సంవత్సరం ఆశ్వయుజ బహుళ సప్తమి బుధవారం పునర్వసు నక్షత్రం ఉదయం తొమ్మిది గంటలకు అక్టోబర్ ముప్పై ఒకటి పంతొమ్మిది వందల ఇరవై మూడున ఒక శిశువు జన్మిస్తుంది. ఆ శిశువుకి వీరు జానాబాయి అని నామకరణం చేస్తారు. బంగారు రంగు, విశాల నేత్రాలు, చంద్రకళలు చిమ్మే ముఖం ఆ శిశువు ఆ అసామాన్య భావి జీవితపు ఆధ్యాత్మిక వికాసాన్ని ప్రతిబింబించే లక్షణాలన్నీ కూడా పుట్టడంతో అలా ఉన్నారనమాట ఆయన. ఆమె జానాబాయి గారు క్రమంగా పెరిగి మూడేళ్ల బాలిక అయింది. ఆమె ముద్దు ముచ్చట్లు చూసి తల్లిదండ్రులు చాలా మురిసిపోయేవారు. యోగులకు త్యాగం, నిర్భయం, నిశ్చింత ఈ మూడు కూడా ముఖ్యమన్నమాట యోగులకి. ఆ గుణాలు జానాబాయిలు చిన్నప్పుడే ఉన్నాయి. ఒకరోజు జానాబాయి తన మేనమామ కొడుకు సూర్యప్రకాశ్రావుతో ఆడుకుంటూ పక్క వీధిలోకి వెళ్తుంది. అక్కడ ఒక దొంగ ఈ పాపకున్నటువంటి బంగారు సిగ్గుబిల్లను తీసుకుని ఎత్తుకెళ్ళిపోతాడు. ఆ సిగ్గుబిల్లను ఎత్తుకెళ్ళిపోతాడు. అప్పుడు ఆమె కొంచెం కూడా భయపడలేదు. మూడేళ్ల వయసు అప్పుడు ఆమెకి.
ఆ తర్వాత ఒక గేదె ఉరుముకుంటూ అమ్మ వైపు వచ్చేస్తుంది. వచ్చేసి తన యొక్క కొమ్ముతో అమ్మని ఇట్లా పొడిస్తే అదృష్టవశాత్తు ఆ కొమ్ము ఆమె యొక్క జడలోకి దూరి జుట్టులోకి వెళ్తుంది, కానీ ఆమెకి ఏం కాదనమాట. ఆ తర్వాత ఆ ఊళ్ళో వాళ్ళు అక్కడికి వచ్చేసి ఆ గేదెను పట్టుకోవడం, పక్కకెళ్ళడం అలా చేస్తారు. అయినా కూడా ఆ పరిస్థితిలో అమ్మ ఇప్పుడు భయపడలేదనమాట. ఆ గేదె అలా వస్తున్నా ఏడవను కూడా ఏడవలేదంట కనీసం. ఇవన్నీ కూడా ఈ రెండు సంఘటనలు జానాబాయి భావి జీవితానికి సూచనలు అని చెప్తున్నారు. ఇలా ముద్దు మురిపాలు చూస్తూ సంతోషిస్తున్న సీతమ్మ భర్త రాజారావు గారు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో హఠాత్గా మరణిస్తారనమాట. అప్పుడు ఆమె దిక్కులేనిది అయిపోతారు. తండ్రి మరణంతో దుఃఖదాయకమైన చిన్నారి జానాబాయికి అంతకంటే మించిన భావి జీవితం కొత్త మలుపు తిరుగుతుందనే కారణమవుతుంది. సీతమ్మ గారు విచార సాగరంలో ఉండిపోతారు. విచారం నుండి విరక్తి కూడా పుడుతుంది. బతుకు భారమైపోతుంది. అప్పుడు అమలాపురం విడిచేసి తల్లి సరమ్మ వంచన చేరుతుంది. అంటే వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్తారనమాట జానాబాయి గారు. అప్పుడు సరమ్మ ఉద్యోగరీత్యా రాజమహేంద్రవరంలో కాపురం ఉంటున్న కొడుకు చెంత ఉంటుంది. ఇంకా ఆయన సంపాదన అంతంత మాత్రం కొడుకుది. సో తానే తొడుకు కొడుకుకి భారం అని అనుకొని సరమ్మకు మంచి యోచన వచ్చింది. ఏం చేస్తారు, ఈ కూతుర్ని మనవరాల్ని తీసుకొని రాజమహేంద్రవరం వీరభద్రపురంలో ఉన్న సాధు స్త్రీల మఠంలో అమ్మని పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో చేర్పిస్తారు వీరిద్దరిని. ఈ విషయం తెలిసిన ఆమె కొడుకు సాధు మఠానికి పోయి సోదరిని మేనకోడల్ని తనతో పంపించవలసిందని చెప్పేసి ఆ సాధుమాతని కోరుతారు. కానీ ఆ సాధుమాత ఆయనతో, నా చింతే ఉంటుంది, ఏం కాదు, నేను మంచిగా చూసుకుంటాను, ముక్తి కూడా లభిస్తుంది, నేను మంచి మంచిగా యోగాక్షేమాలు అన్నీ చూసుకుంటాను, అన్నీ నేర్పిస్తాను అని చెప్పేసి వాళ్ళ యొక్క మేనమామని కొంచెం సాంతనపరిచి పంపించేస్తుంది. ఈ సాధుమాత తొలి పేరు రామలక్ష్మి. అంటే అమ్మ చిన్నప్పుడే వారి తండ్రి గారి మరణంతో ఒక సాధు జీవితాన్ని గడుపుతూ వచ్చారనమాట చిన్నప్పటి నుండి. ఈ ఎవరు ఉంచుకుంటానంది ఈ సాధుమాత తొలి పేరు రామలక్ష్మి. కోటిపల్లి వాసులు మాగి నరసయ్య నరసమ్మ పుణ్య దంపతులకు అక్టోబర్ పదిహేను పద్దెనిమిది వందల ఎనభై మూడు పుట్టిన ఈమె వివాహమైన కొలది కాలానికి వాళ్ళ యొక్క ఉంచుకుంటానన్న ఆమె పేరు వైదవ్యం పొంది విరాగిని అయి దివ్యక్షేత్రాలు తిరిగి మంత్రసాధన చేసి మలయాళ స్వామి వారి వద్ద వేదాంత శ్రవణం చేసి పంతొమ్మిది వందల ఇరవైలో సాధు స్త్రీల మఠం స్థాపించి వేల సంఖ్యలో వితంతువులకు విరాగినులకు ఆశ్రయం కల్పించిన మహాత్మురాలు ఈమె సాధుమాత. వాళ్ళ మేనమామ గారిని పంపించేస్తుంది, నేను చూసుకుంటానని చెప్పి. గోదావరి నదీ తీర వాసిని, మిత భాషిని, సన్యాసిని, స్మితముఖి, దినస్త్రీ, జనపోషిణి, ఈమెకి ఇవన్నీ ఉన్నటువంటి బిరుదులు అనమాట. ఆమె చరిత్ర ఇంకా చాలా వేరే ఉంది అని చెప్తున్నారు. ఏడేళ్ల నుండే జానాబాయికి తల్లి సీతాబాయితో పాటు ఆధ్యాత్మిక సంస్కారం అబ్బింది. సన్యాసి తల్లికి సన్యాసి బిడ్డవలే ముండనం చేసుకుని కౌగినులు కాషాయపు చడ్డీలు ధరించి బుడిబుడి అడుగులు వేస్తూ సాధుమాతల మధ్య తిరిగే జానాబాయి కమనీయంగా కరుణాత్రంగా ఉండేది. పువ్వుకు తావి అబ్బినట్లు జానాబాయికి సాధు ముక్తాబాయి ప్రోత్సాహం దోహదం చేసేది.
అంటే చిన్నప్పటి నుండే ఆమె సాధు లక్షణాలు ఉండేది. అంటే గుండు గీయించుకోవడం, ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకోవడం ఇవన్నీ కూడా. సాధుమాత గారి తర్వాత ఈ అక్కయ్య గారి పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి తాము విదేహముక్తి పొందే వరకు మఠం బాధ్యతలన్నీ నిర్వహించిన తల్లి. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుండి పంతొమ్మిది పంతొమ్మిది వందల యాభై దాకా జానాబాయి సాధుమాత సన్నిధిలో బ్రహ్మ విద్య అధ్యయనం, శుశ్రూష శ్రద్ధగా చేసింది. అక్క జానాబాయిని బాగా ఆదరించింది. చిన్నప్పుడే ఆటపాట, మాట, శ్రవణం, పఠనం పట్టుబట్టిన జానాబాయిని అక్కయ్య గారు దగ్గర కూర్చుండబెట్టుకుని హార్మోనియం నేర్పి పాటలు పాడించేవారు, హరికథలు నేర్పించేవారు, వేషం వేసి నృత్యాలు చేయించేవారు. ఆశ్రమంలో ఎన్ని ఉపన్యాసాలు చెప్పటం అలవాటు చేశారు. సాధు జానాబాయి తాను శాంతి, సహనం, ఆదరం, అనసూయ, విజ్ఞత, ఇంగితం మొదలైనవన్నీ అక్కగారి వద్దే నేర్చుకుంది. ఆంధ్రదేశంలో ఆధ్యాత్మిక విప్లవానికి దోహదం చేసిన వారు ఏర్పేడు మలయాళ స్వామివారు. వారు పామర్రులో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం జరుపుతున్న సనాతన వేదాంత జ్ఞాన సభలో పాల్గొనడానికి సాధుమాత గారు కొందరు ఆశ్రమవాసులతో పాటు సీతాబాయి, జానాబాయి తల్లి బిడ్డలందరూ కూడా ఈ వ్యాస ఆశ్రమానికి వెళ్తారనమాట. అక్కడ మలయాళ స్వామి వారిని కలవడానికి. అక్కడ మలయాళ స్వామి జానాబాయి చురుకుదనం, ధారణాశక్తి, విషయ గ్రహణాశక్తికి ఆకృష్టులై ఆమెను తమ ఆశ్రమానికి పంపితే సంస్కృతం చెప్పిస్తామన్నారు మలయాళ స్వామివారు. సాధుమాత గారు జానాబాయి తల్లి చాటు బిడ్డ కదా అంటే తల్లి బిడ్డలు ఇరువురిని ఇద్దరిని కూడా వ్యాస ఆశ్రమానికి పంపించండి అన్నారు. చిన్నపిల్ల కదా, మరి అమ్మ కావాలి కదా. పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరం సాధుమాత గారు తల్లి బిడ్డలిద్దరినీ కూడా వ్యాస ఆశ్రమానికి పంపిస్తారు. అప్పటికి జానాబాయి గారి వయసు ఎనిమిదేళ్ళు. వ్యాసాశ్రమంలో జానాబాయి ఆరేళ్ళుండి సంస్కృతం అంతా నేర్చుకుంటారు. స్వామివారు స్వయంగా ఆమెకు ఉపనిషత్తులు, భగవద్గీత, పతంజలి యోగ దర్శనం బోధిస్తారు. అనేక గ్రంథాల నుండి ముఖ్యమైన శ్లోకాలు ఏరి నేర్పిస్తారు. ఆ శ్లోక కదంబానికి జ్ఞాన భాండారమని నామకరణం చేస్తారనమాట. జానాబాయి వ్యాస ఆశ్రమానికి ఆధ్యాత్మిక శిశువు. స్వామివారి వాత్సల్యంతో, క్రమశిక్షణతో జానాబాయి జీవితానికి గట్టి పునాదులు ఏర్పడతాయన్నమాట. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుండి ముప్పై ఏడు కాలంలో జానాబాయి సంస్కృతం ఎంట్రన్స్ అంటే ప్రవేశ పరీక్ష పూర్తి చేసి తల్లితో పాటు మరలా సాధు స్త్రీల మఠానికి తిరిగి వచ్చారనమాట. ఆరు సంవత్సరాలు మలయాళ స్వామివారి ఆశ్రమంలో ఉండి ఉపనిషత్తులు, సంస్కృతం అన్నీ నేర్చుకుని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసేసి మళ్ళీ సాధుమాత మఠానికి వచ్చేస్తారు. గాంధీ మహాత్ముడు స్వరాజ్య సాధన కోసం తగిన ప్రాతిపదికతో సహజ జీవనానికి, అస్పృశ్యత నివారణం, స్వావలంబనకు ఈ ఖద్దరు పరిశ్రమ జాతి సమైక్యతకు హిందీ భాష ప్రచారం చేస్తూ రాజమహేంద్రవరం వస్తారు గాంధీ గారు. అప్పుడు చిట్టి జానాబాయి మహాత్ముని దర్శించి హిందీ నేర్చుకోవడానికి పూనుకున్నది. ప్రైవేటు చెప్పించుకొని కొంతవరకు చదివి తర్వాత స్వయం కృషితో హిందీ భాష పరిజ్ఞానం కూడా సంపాదించుకున్నారనమాట జానాబాయి గారు గాంధీ మహాత్ముని దగ్గర. పంతొమ్మిది వందల యాభై రెండులో హిందీ విశారద పరీక్షలో ఉత్తీర్ణురాలైంది జానాబాయి. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం ఉత్తరదేశ యాత్ర చేసినప్పుడు కాశీలో నాగరీ ప్రచారిణి సభ వారి కోరికపై హిందీలో ఉపన్యసించింది అమ్మ. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరం రాజమహేంద్రవరం గౌతమి విద్యాపీఠంలో భాషా ప్రవీణ ప్రిలిమినరీ కోర్సులో చేరింది. ఆ సమయంలోనే మలయాళ స్వాముల వారు వీరభద్రపురంలో చాతుర్మాసం జరుపుతూ ఉండగా వివేకానంద దేవితో పాటు తాను ఆ వ్రత నిర్వహణ బాధ్యత వహించింది అమ్మ కూడా. గౌతమి విద్యాపీఠంలో నాలుగేళ్లు హిందీ భాష అధ్యయనం చేసి పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరం ఆంధ్ర విశ్వవిద్యాలయం భాషా ప్రవీణ పట్టా సంపాదించారు అమ్మ. ఈ విధంగా జానాబాయి తెలుగు, సంస్కృతం, హిందీ భాషల్లో మంచి వైదుష్యం సంపాదించిన ఈ మూడు భాషల్లోనూ అనర్గళంగా ఉపన్యసించేదంట. ఆహా, బాగుంది కదండి అప్పట్లో. ఇప్పుడు మనకి కూడా హిందీ రాదు, ఇంగ్లీషు రాదు. జానాబాయి సాధనా దశకు బాల్యంలోనే గట్టి పునాదులు ఏర్పడ్డాయి. ఐదేళ్ల వయసులో సాధువుల మఠంలో చేరటం చేత కన్నతల్లి సీతమ్మ సాధు సీతాబాయిపై అసంగ భావంతో ఆమెను తీర్చిదిద్దింది. తల్లిని మించిన తల్లిగా సాధుమాత గారు ఆమెకు ఆధ్యాత్మిక ఆహారం తినిపించి, మాటల్లో పాటల్లో భక్తిని చెప్పి, ప్రేమ తినుబండారాలు పెట్టి ఆర్ద్రత, ఆత్మీయత, ఐక్యత త్రివేణి సంగమంలో తీర్థం త్రాగించింది. సద్గురు మలయాళ స్వాముల వారి విద్యతో పాటు బ్రహ్మ విద్య, గురు శిష్య ప్రేమ, క్రమశిక్షణలో రంగరించిపోశారు. తాము జరిపే ప్రతి కార్యక్రమాలలో జానాబాయికి స్థానం కల్పించి తీర్చిదిద్దారు. వారి శిక్షణలో జానాబాయి నైష్టిక బ్రహ్మచర్యం అవలంబించినది. వారి సమక్షంలో సమస్త ఆధ్యాత్మిక గ్రంథాలు అధ్యయనం చేసింది. స్వామివారు రచించిన శుష్క వేదాంత తమోభాస్కరం, యోగ వాసిష్టం, ప్రకరణ గ్రంథాలు, విచారసాగరం, విచార చంద్రోదయం, వాసుదేవ మననం, వేదాంత పంచదశి, శాంకర భాష్యం, ఉపనిషత్తులు శ్రద్ధగా అధ్యయనం చేసి సకల సిద్ధాంత గ్రంథసారం జీర్ణించుకున్నది. సాధు మాతగారి ఆశ్రమానికి తిరిగి వచ్చి సాధు జానాబాయిగా పేరొందింది. సాధు జానాబాయి తనకు వచ్చిన విద్య ఇతరులకు నేర్పించాలి అని అనుకుని శ్రీమతి బికెవి రమణమ్మ గారితో కలిసి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఆదర్శ మహిళా సంస్థ పేరుతో వీరభద్రాపురం మఠానికి ఎదురుగా హిందీ పాఠశాల నెలకొల్పి అనేక నిస్సహాయ స్త్రీలను చేర్చుకుని హిందీ నేర్పించారు.
నిరాధారులైన విద్యార్థులకు ఉదారంగా విద్యా అవకాశాలు కల్పించారు. సాంప్రదాయక సాధువుల పట్ల తమ వరకే పరిమితం కాక శ్రీమతి దుర్గాబాయి అధ్యక్షతతో సెంట్రల్ సోషల్ వెల్ఫేర్ బోర్డులో పనిచేసింది. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి మూడేళ్ల పాటు ఆ సంస్థకు అధ్యక్షత వహించి ప్రాజెక్టులు నిర్వహించుటే కాక భవనాల నిర్మాణం కూడా చేపట్టింది. సాధు జానాబాయి ఎక్కడ ఏ పనిలో ఉన్నా మలయాళ స్వామివారు నిర్వహించే సభలకు వెళ్ళేది. పంతొమ్మిది వందల అరవై రెండు మార్చిలో షాద్ నగర్, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి షాద్ నగర్కి సనాతన వేదాంత సభలకు పోయి మూడు దినాల తర్వాత స్వామివారి వెంట కేశవపట్నం పోయి హఠాత్తుగా జ్వరపడింది. ఆ జ్వరం ప్రాణాంతకమైన నూట ఆరు డిగ్రీలు. స్వామివారు సాధుమాతలందరినీ రాజమహేంద్రవరం పంపించేశారు. శ్రీరామనవమి నుండి జ్వరం హెచ్చి సాధు జానాబాయి శరీరం నిండా మసూచికం పోసి స్పృహ తప్పిపోయింది. సాధుమాతలందరూ కూడా ఆశలన్నీ కూడా బాగా బాధపడిపోయారు, దుఃఖించారు. మశూచి కనుక ఆమెను మఠానికి ఎదురుగా ఒక పూరి పాకలో జీవచ్చమల్లె పరుండపెట్టారు. ఈ విధి వైపరీత్యం ఎట్టిదో కానీ గాలివాన తాకిడికి ఆ పూరి గుడిసె కూడా కూలిపోయినది. సాధు జానాబాయిని ఎలానో బయటికి లాగారు. చీము నెత్తురు మసూచి పొక్కులతో ఆమె కళ్ళు, చెవులు, నోరు, ముక్కు మూసుకుపోయి ఒక మాంసపు ముద్దవలె అయినది. అబ్బా, ఒకసారి ఊహించండి, ఇంత గొప్ప ఆమె చిన్నప్పటి నుండి సాధు మఠంలో ఉంటూ ఉన్నారు, అన్నీ నేర్చుకున్నారు, తండ్రి చనిపోయారు, ఆ అమ్మ ప్రేమతో ఉన్నారు, సాధు మాత యొక్క గురువు అన్నీ నేర్చుకుని మళ్ళీ అక్కడి నుండి హిందీ నేర్చుకుని మలయాళ స్వామి వెళ్ళి ఒక గొప్ప పొజిషన్లో ఉండి అన్ని మఠాన్ని స్థాపించి ఎందరో హిందీ నేర్పించి గాంధీ గారి దగ్గర హిందీ నేర్చుకుని ఇప్పుడు ఈమె ఒక జీవోత్సవంలా ఆమెకు ఆరోగ్యం సహకరించక, శరీరం సహకరించక అలా ఉంటే ఆ గుడిసె కూడా గాలికి ఎగిరిపోయి విధి విపరీ ఇది వైపరీత్యం. అయినా కూడా వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. అరే నాకేంటి బాధలు అని ఎప్పుడు అనుకోరు. ఎంతో కష్టాలు పడ్డ ప్రతి వ్యక్తి కూడా భవిష్యత్తులో ఎంతో గొప్ప వ్యక్తి అవుతారు అని అనుకోవాలేమో అండి లెక్కన. ఈ విధి వైపరీత్యం ఎట్టిదో కానీ గాలివాన తాకిడికి పూరి గుడిసె కూడా కూలిపోయింది. సాధు జానాబాయిని ఎట్లో బయటికి లాగారు. చీము నెత్తురు మసూచి పొక్కులతో ఆమె కళ్ళు, చెవులు, నోరు, ముక్కు మూసుకుపోయి ఒక మాంసపు ముద్దవలే అయినది. భగవంతుని అనుగ్రహంతో తొంభై దినాలకు ఆమె మసూచి పొక్కులు మానాయి. ఆమెకు పునర్జన్మ లభించింది. కానీ పాత జానాబాయికి పునర్జన్మనెత్తిన జానాబాయికి పోలిక లేకుండా పోయింది. తల నుండి పాదాల వరకు మచ్చలు గుంటలు పడిపోయాయి. సాధుమాతగారు చల్లని చూపులతో నిరంతరం భగవత్ స్పర్శనతో ప్రార్థనతో ఆమె తేరుకుంట తేరుకుంటున్న సమయాన వ్యాసాశ్రమంలో మలయాళ స్వాముల వారు తమ చివరి దినాలు గడుపుతున్నారు. గురువు వారిని దర్శించడానికి సాధుమాత గారు పోతే మాట్లాడే స్థితిలో లేకున్నా వారు జానాబాయి బాగున్నదా అని అడిగారంటే స్వామివారికి జానాబాయిపై గల వాత్సల్యం ఎంతటిదో అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి.
ఆ తర్వాత అమ్మ చాలా ప్రసంగాలు, ఎన్నో సభలకు అటెండ్ అవుతారు. చాలా అంటే చాలా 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 ఇచ్చారండి ఇక్కడ. నేను కొన్ని చదువుతాను. శ్రీ గుల్జారీలాల్ నందా గారు భారతదేశ ప్రధానిగా ఉన్నప్పుడు అఖిల భారత సాధు సమాజం ప్రథమ సమ్మేళనం జరుగుతుంది పంతొమ్మిది వందల అరవై ఐదు జనవరిలో. కరీంనగర్ జిల్లా కొత్తపల్లిలో శ్రీ శాంతానంద యోగేంద్రుల ఆధ్వర్యంలో ఈ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశానికి సాధు జానాబాయి గారు సాధు జానాబాయి గారు కూడా వెళ్తారు. అనేక పీఠాధిపతులు, మహామండలేశ్వరులు గొప్ప గొప్ప ఆధ్యాత్మిక ప్రసంగాలు చేస్తున్నారు అక్కడ. పూరి పీఠాధిపతులు స్త్రీలకు, బ్రాహ్మణ ఇతరాలకు సన్యాసం అధికారం లేదు అని చెప్పేసి చెప్తారనమాట. ఆంధ్రదేశపు యతులు కొందరు ఆ వాగ్దానాన్ని, ఆ వాదాన్ని వ్యతిరేకించారు. అంటే లేడీస్కి ఇలాంటి అవకాశాలు లేవు అని చెప్పేసి. అప్పుడు జానాబాయి ఉత్తర దేశపు సాధువులకు అర్థమయ్యేటట్లు హిందీలో గంభీర ఉపన్యాసం చేసి పూరి పీఠాధిపతులందరినీ కూడా వారిని సమర్థించిన కరపాత్రజీ వంటి ఉద్దండుల వాదాలనన్నీ కూడా ఖండించి గార్గి, మదాలస, చూడాల, మైత్రేయు, ఉభయ భారతి వంటి బ్రహ్మవాదినుల చరిత్ర చెప్పిందనమాట. వారికి ఎందరో యతుల మన్ననలు అందుకున్నది. అఖిల భారత సాధు సమాజం వల్లే ఆంధ్రదేశంలో కూడా అఖిలాంధ్ర సాధు పరిషత్తు ఫిబ్రవరి ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై పంతొమ్మిది వందల అరవై ఐదు నాడు ఏర్పరిచారు. ఇది దానికి అధ్యక్షులు అనుభవానంద స్వాములు, ఉపాధ్యక్షులు నిత్యానంద స్వాములు, ప్రధాన కార్యదర్శి రామకృష్ణానంద స్వాములు, కార్యదర్శిగా సాధు జానాబాయి ఉన్నారు. కార్యదర్శిగా సాధు జానాబాయి గారు ఒక మఠాన్ని ఏర్పాటు చేసి అన్ని ఇవన్నీ చూసుకున్నారనమాట. బ్రహ్మచారిణిగా సాధు జానాబాయి బాల్యం నుండి కాషాయాంబరధారిణి. సాధు స్త్రీల మఠంలో ఆమె అనుసరించిన జీవన సరళి సన్యాసాశ్రమ సంబంధి. అఖిలాంధ్ర సాధు పరిషత్తులో ప్రధాన కార్యదర్శి నిర్వాహకురాలుగా ఈమె పనిచేయడానికి ఆమె శాస్త్రీయ సన్యాసం స్వీకరించడం అవసరమన్నారు పెద్దలు. శ్రీ అక్కడ అలా ఉన్నా కూడా మళ్ళీ సన్యాసం తీసుకోవాలన్నారు. శ్రీ ముక్తామాత శ్రీ అనుభవానందుల ఆధ్వర్యవరంలో శ్రీ నిత్యానంద శ్రీ రామకృష్ణానందుల ప్రోత్సాహంతో శ్రీ నారాయణానందగిరి ఆచార్యత్వంలో సాధు స్త్రీల మఠంలో సాధు జానాబాయి జూలై పదిహేడు పంతొమ్మిది వందల అరవై ఏడు సన్యాసం స్వీకరించిన తర్వాత శ్రీ మాతా నిరంజనానందగిరిగా ప్రసిద్ధురాలయ్యారనమాట. అప్పటి వరకు సాధు జానాబాయి గారే ఉన్నారు. సన్యాసం స్వీకరించిన తర్వాత శ్రీ నిరంజనానందగిరిగా ప్రసిద్ధురాలయ్యారు. స్త్రీలు సైతం బ్రహ్మవాదినులుగా, ఆత్మతత్వవేత్తలుగా, తురీయ ఆశ్రమ ధర్మవర్తనులుగా సిద్ధం కావాలి అని మలయాళ స్వాముల వారి ఆకాంక్షకు అమ్మ రూపకల్పమయ్యారు. దశవిధ సన్యాస సాంప్రదాయక నామాల్లో అంటే దశవిధ ఏమిటి? ఈ తీర్థ, ఆశ్రమ, వన, అరణ్య, గిరి, పర్వత, సాగర, సరస్వతి, భారతి, పురి. ఈ దశవిధ సన్యాస సాంప్రదాయక నామాల్లో గిరి సంప్రదాయం ఆమెకు అన్ని విధాలుగా సరిపోయినది. ఆమె వాస్తవంగా నిరంజన శుద్ధ సంకల్పంతో ఆత్మీయ భావం బలీయంగా చేరుకున్న బ్రహ్మవాదిని.
వాసో గిరివరే నిత్యం ఈ లక్షణమేమోలో సంపూర్ణంగా అమ్మలో ఉంటుందన్నమాట. ఆమె సార్థక నామరాలైన సన్యాసిని. మదనపల్లిలో ఆమె గంభీర ఉపన్యాసం విని సూర్య శ్రీనివాసులు శెట్టి లింగమ్మ దంపతులు తమ కూతురు కూడా పంతొమ్మిది వందల అరవై ఐదులో అంటే వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి మా అమ్మాయి కూడా ఇలా కావాలని చెప్పి అనుకున్నారంట. తల్లిదండ్రులు వాళ్ళ కూతుర్ని పద్మావతిని ఆమెలాగా గొప్ప వ్యక్తి కావాలని చెప్పి వాళ్ళ కూతుర్ని అమ్మకి ఇచ్చేస్తారనమాట. అప్పటి నుండి ఆమె రాజమండ్రిలో సాధుమాత తనను ఏ విధంగా తీర్చిదిద్దిందో ఈమె కూడా మాతా నిరంజనానందగిరి పద్మావతిని అలానే చదువు చెప్పించి తీర్చిదిద్ది ఆమెకు గార్గి అని నామకరణం చేశారు. గోదావరికి ఎడమగట్టున కోటిలింగాల క్షేత్రానికి కొలది దూరంలో వీరభద్రపురం సాధు స్త్రీల మఠం. ఈ మఠానికి సోదరి సంస్థలు తూర్పుగోదావరి జిల్లా మురారిలోను, పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలిలోను, గోదావరికి కుడిగట్టును గోష్పద క్షేత్రంలోనూ ఉన్నాయి. ఇంకా ఉప మఠాలన్నమాట ఇవి. ఇంకా అమ్మ చాలా చాలా మఠాలు ఏర్పాటు చేస్తారు. ఆ మఠాలలో రాజేశ్వరి, రాజలక్ష్మి, మైత్రి, గీత వంటి విద్యార్థినులు, మంగాయమ్మ, సావిత్రమ్మ వంటి జిజ్ఞాసులు అందరూ కూడా అక్కడ ఆ మఠాలలో చేరుతారనమాట. ఆ మఠంలో బాలా త్రిపుర సుందరీదేవి ప్రతిష్ఠ జరుగుతుంది నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో. ఆ మఠంలో ప్రతిరోజు కూడా శ్రీచక్రార్చన జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత అమ్మ ఎన్నో సంవత్సరాలు గీతా జ్ఞాన యజ్ఞంలో పాల్గొంటారు. ఎన్నో మహాసభలలో, విశ్వ హిందూ పరిషత్ సభలలో ఇలా ఎన్నో ప్రసంగాలు ఇస్తూ హిందీ భాషలో మాట్లాడుతూ ఎంతోమందిని అందరినీ కూడా చాలా అలరిస్తారు, ఆశ్చర్యపరుస్తారనమాట. ఆ తర్వాత వారి తల్లిగారు సీతాబాయి గారికి ఆరోగ్యం బాగాలేదని తెలిసి kovvuru లో ఉన్నటువంటి ఆశ్రమానికి తిరిగి వస్తారు. ఆ తర్వాత చాతుర్మాస వ్రతం కూడా చేస్తారనమాట అమ్మ. అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నాడు సాధు సీతాబాయి గారు పరమపదించారు. ఆ తర్వాత ఆమెను గోదావరి తీరం సమాధి చేసి అక్టోబర్ పదమూడు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో షోడశి పూజ జరిపించి మాతృరుణం తీర్చుకుంటారు. ఎన్నోసార్లు చాతుర్మాస వ్రతాలు చేస్తారు. అక్టోబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో రుదిరోద్గారి ఆశ్వయుజ బహుళ సప్తమి శుక్రవారం నాటికి అరవై ఏండ్లు నిండినందున kovvuru ఆత్మారామ ఆశ్రమంలో వైభవోపేతంగా ఉత్సవాలు జరుగుతాయి. అప్పటి నుండి మాతాజీ డిసెంబర్ రెండు పంతొమ్మిది వందల ఎనభై మూడు రాత్రి పది గంటల దాకా భవిష్యత్ కార్యక్రమాల యోజన పుస్తక ముద్రణ కోసం నిరంతరం శ్రమిస్తూనే ఉంది. అంటే ఫ్యూచర్ ప్లానింగ్స్ ఎలా చేయాలని చెప్పేసి అన్నీ కూడా. డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడు శనివారం ఉదయం ఐదు గంటలకు గార్గి ఎప్పట్లాగానే మాతాజీ పాదాలకు నమస్కరించడానికి వెళ్తుందనమాట. అప్పుడు ఆమె తురీయ స్థితి పొందినట్లు తెలుసుకుంటారు. మాతాజీ నిర్యాణ వార్త దేశమంతటా తెలుస్తుంది. భక్తులు, అభిమానులు, సన్యాసులు, శిష్యులు వేల సంఖ్యలో ఆత్మారామాశ్రమం చేరుతారనమాట.
డిసెంబర్ నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడు మాతాజీని శాస్త్రోక్తంగా సమాధి చేస్తారు. మాతాజీ పెంపుడు కూతురు గార్గి మాత గారు అప్పటి నుండి ఆశ్రమం బాధ్యతలు నిర్వహిస్తున్నారు. మాతాజీ షష్టబ్ద పూర్తి ప్రత్యేక సంచిక అటు తర్వాత మాతాజీ పవిత్ర సంస్మరణ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వెలువడింది. ఇందులో పలువురు ప్రముఖులు, సన్యాసులు, కవి పండితులు ప్రశంసలు ఉన్నాయి. ఇది అండి సాధుమాత గారి యొక్క, మాతా నిరంజనానంద గారి యొక్క చరిత్ర. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ Datta. ఇలాంటి ఎందరో మహాత్ముల గురించి, అవధూతుల గురించి, యోగుల గురించి, ఋషుల గురించి తెలుసుకోవాలని అనుకుంటే శ్రీ గురుదేవ Datta ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టగలరు. మీకు నచ్చితే మీరు కూడా ఈ ఆడియోని షేర్ చేసి ఇతరులకు వినిపించండి. మీ జీవని, ఖమ్మం.
విశ్వసృష్టి విధాతే Datta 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 విశ్వరూప విశ్వంభర Datta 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 దివ్య తపస్సుల ఫలమే Datta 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 దివ్య జ్ఞాన స్వరూపం Datta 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 నదులు పులకించె గిరులు తరించె నాగులు వాగులు ఏకమాయనే Datta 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 అఖిల వేదాలు సకల శాస్త్రాలు శ్రీ గురు పాదములాశ్రయించనే Datta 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 అవనీధర అనంత Datta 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 అమృత రూపానంద Datta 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 భక్తుల కల్ప తరువే Datta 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 Datta.